ఎక్కినావక్క ఆ విషయం?
ఇంకా శాలిని చెల్లికి చెప్పిన.
మరి ఆమెనే చెప్పింది నాకు సుధా.
అందుకే ఇక ఆమె రమ్మని మరి ఫోన్ చేసి, ఆమె అక్కడిక్కడ ఇక్కడెక్కడ ఎందుకు? ఆమెనే వస్తుంది కదా.
ఆమెనే వస్తుంది.
ఏమైంది అక్క గట్లున్నారు?
మరి నువ్వు అక్కడ ఇక్కడ ఎందుకు చెప్తావు?
మరి నువ్వు అక్కడిక్కడ ఇక్కడెక్కడ చెప్పినాక గిట్లుండకపోతే ఇంకెట్లుంటాం మరి?
నేనేమన్నా అక్క?
నువ్వు ఆమెనే నాకెత్తు.
వాళ్ళ మొగడు కూరగాయలు అమ్ముతలేడని నేను నీకు చెప్తే నువ్వు అలా వచ్చి నువ్వు ఇక్కడి అక్కడ అక్కడి అక్కడ ఎందుకు చెప్తున్నావు?
నేనేం చెప్పినక్క?
వాళ్ళ ఆయన కూరగాయలు ఎత్తలేడని నేను నీకు చెప్తే మళ్ళీ వచ్చి ఆమెకి చెప్పినావు నువ్వు.
గట్ల కాదక్క, నీకు ఒక విషయం చెప్పాలి. నువ్వు ఈ అక్క అన్నది నువ్వు అట 10 గంటలకు లేచి లేట్గా లేచి ఆమె ఊడుతుంది, ఆమె అంతే
ఏమైంది?
మరి నేను నిజమే చెప్పినా?
రోజు అని అన్నది.
అది నా ఇష్టం, నేను ఎప్పుడన్నా 10ంటికి లేస్తా, 11ంటికి లేస్తా.
మరి నీ ఇష్టం, నా మొగడు కూరగాయలు తెస్తాడు తేడు, నీకు ఎందుకు అక్క మరి?
నేను ఆమెతో అట్లా అన్నా కూరగాయలు ఎత్తలేడు కావచ్చు అని.
నేను సుధా గట్లనే అన్నాను. మీ చెప్పింది నిజమే, నువ్వు 10ంటికి లేచి లేట్ కుడుతున్నావు కదా,
మొత్తం చేసింది ఈమెనే. ఇప్పుడు
మరి ఏమైనా చేసింది?
మొత్తం చేసింది నువ్వే.
మరి నువ్వే చేసినావు మొత్తం. మన ఇద్దరు నిలబెట్టింది ఈమెనే, మొత్తం నిలబెడుతుంది ఇప్పుడు.
మొత్తం లొల్లి పెట్టుకుంటే మొత్తం అంతా నువ్వే చేసినావు. ఇప్పుడు
ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి? ఐడియా. మీరు తోడికోడలు కాబట్టి మీరిద్దరు కలవాలని నేను చెప్తే మీరు అక్క నన్నే లొల్లి పెట్టిస్తానని నువ్వు అంటున్నావు.
ఇవి కలవేటందుకు లేవు, లొల్లిలు పెట్టేందుకుంది. అక్క ఈమె మొత్తం చేసేది ఈమెనే. అక్క చెల్లె, నేను అన్నం కూర అన్నారు పోతున్నా.
సరే
అమ్మయ్య బతికిపోయినా.
ఎక్కేది
మొత్తం చేసేది ఈమెనే. ఛీ!
తింపుకుంటూ పోతాను బాగా.
ఈ ఇళ్ళని ఇడిచబెట్టి పోవాలి. ఊకు ఆమెకు నాకు లొల్లి లేనిది. ఇది ఒక చెల్లె నుండి ఆ చెల్లెకి చెప్తే అన్నీ ఎక్కడెక్కడ అక్కడెక్కడ చెప్తుంది. ఈ ఇళ్ళని ఇడిచబెట్టి పోవాలి ఇక.
ఏమైంది అక్క ఇల్లు ఇడిచిపెట్టి పోతా అని నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు?
నువ్వు చేసే పనులు చక్కగా ఉన్నాయి.
ఏమైందక్క మరి నీలో నువ్వే మాట్లాడుకున్నా ఇల్లు ఇడిచిపెట్టి పోతాను?
నువ్వు చేసే పనులు చక్కగా ఉన్నాయి చెల్లి. నువ్వు ఒక్కదాని ఉన్నవన్నీ నీకు అన్నీ చెప్తే నువ్వు పోయి మళ్ళీ ఆమెకి చెప్పుకుంటా లొల్లిలు పెట్టిస్తున్నావు.
నేనేమన్నా అక్క, మీరు ఇద్దరు కలవాలనే కదా అక్క చేసేది.
ఇవి కలిసేటట్లు ఎవరు లొల్లిలు పెట్టేటట్టుంది. నీ జాగాలో నువ్వు ఉంటే మంచిది.
అయినా మీ గురించి నాకెందుకు తీ.
మరి అసలు గురించి ఎందుకు ఆమెకు వచ్చి ఒప్పుకుంటావో ఏమైంది అక్క ఇల్లు ఇడిచిపెట్టి పోతున్నావు అని అడుగుతాను. చేసే పనులు చక్కగా ఉన్నాయని మా
అక్క చెల్లెల్ని కలపాలంటే నన్నే బదనాం చేస్తారా? ఈ లొల్లి ఇక్కడ కాఫీ ఇంకా పెంచుతా.
ఇంట్లో ఇంట్లో నల్లదనే పోతే ఇల్లు పెట్టి ఉండనే ఉంటుంది. ఇంట్లో ఊరికే నల్లు పెట్టి అన్ని నల్లు పెట్టకుండా ఉన్నాయి. ఈడ వేరే ఊరికన్నా పోవాలి.
అక్క ఎటు పోతున్నావు?
వేరే ఊరికి పోదాం నీళ్ళు పెట్టి.
అయ్యో మరి అక్క పోతానగానే నిన్న, మరి నువ్వు పోతా ఇల్లు ఎట్లా? ఏ సప్పుడేకా నువ్వేవో, ఆ అక్క పోతా మంచిగా.
ఈ మిల్ల విడిచిపెట్టి పోతా అన్నది మళ్ళీ వస్తుంది, పోయి వస్తా. చెల్లె.
ఏంటి అక్క?
చెల్లె, నువ్వు ఇల్లు విడిచిపెట్టి పోతా అంటే ఎట్లా? నేను విడిచిపెట్టి పోతా అంటే ఎట్లా? మన ఇద్దరం ఊరికే లొల్లి పెట్టుకోవద్దురా. మా చెల్లి లొల్లిలు పెట్టిస్తుంది. మన ఇద్దరం లొల్లి పెట్టుకోవద్దు, మంచిగా పంచులు కలిసిందాం రా.
ఎవరు చెప్పింది నాకు గట్టి ఇక పండు మనం కలిసి.
అక్క, మీరు కలిసిర్రు, మేము కలుపుదాం అనుకుంటే మీరే నన్ను అపార్థం చేసుకున్నారు అక్క.
అవునురా చెల్లె, మమ్మల్ని క్షమించురా.